మహాయోగి లక్ష్మమ్మ 92వ రథోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా కన్నుల పండగగా జరిగింది. కలియుగ ప్రత్యక్ష దైవం మహాసాధ్వి నడయాడిన నేల పులకరించి పలవరించింది. ధర్మకర్త రాయచోటి వంశపారంపర్యంగా ఆ మహాసాధ్వి లక్ష్మమ్మ అవ్వ జాతర రథోత్సవం దిగ్విజయంగా కన్నుల పండగగా జరిగింది. ఆదోని పులకరించింది. ఆదోని మండల పరిధియే కాక దాదాపుగా కర్నూలు జిల్లా వ్యాప్తంగా పక్క రాష్ట్రమైన కర్ణాటక మరియు తెలంగాణ నుంచి భక్తులు తండోపతండాలుగా అమ్మ రథోత్సవ కార్యక్రమంలో పాల్గొని కాయ కర్పూరం సమర్పించి అమ్మ కృపకు పాత్రులయ్యారు.
30వ తారీఖు
ఈ సందర్భంగా లక్ష్మమ్మవ్వ దేవస్థాన ధర్మకర్త రాయచోటి సుధాకర్ అయ్యంగారు మాట్లాడుతూ ఆ మహాసాధ్విత మహిమ అన్నీ ఇన్ని కాదని, ఆ తల్లి కృపా కటాక్షం మా వంశము వృద్ధికి మూలమని ఆయన తెలియజేశారు.
మధ్యాహ్నం 3 గంటల నుంచి రథోత్సవం ఉంటుంది. భక్తులంతా కలుస్తుంటారు, వస్తుంటారు, దర్శనం చేసుకుంటారు. మీరు ఈ యొక్క సదావకాశాన్ని అందరూ వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అవ్వగారు పుట్టిన ఊరు వచ్చేసి ముసానపల్లె. ముసానపల్లె నుంచి వాళ్ళు 1815 వాళ్ళు పుట్టిన తేదీ, ఇయర్ ఆఫ్ బర్త్. వాళ్ళు మళ్ళా సిరుగుప్పకు ఇచ్చారన్నమాట పెళ్ళి. అక్కడి నుంచి ఆ సంసార జీవితానికి నోచుకోక బయలుదేరి ఆదోనికి వచ్చేసినారు. ఆదోనికి వచ్చిన స్థలంలో వచ్చి మా పురాతన ఇల్లు ఉంది, లక్ష్మమ్మ దేవాలయం పక్కలోనే ఉంది. మా తాతగారు వీరన్న శెట్టి గారు, ఈశ్వరమ్మ గారు, మా అవ్వగారు వాళ్ళ ఇంటి దగ్గరనే ఆయమ్మ వచ్చి కూర్చునేది. ఏదో ఆయమ్మ చెప్పిన మాటకు కొన్ని నిజాలు అవుతుండేవి. ఆమె ఏం పలుకుతుందో వక్ర భాషలో వ్యంగ్య భాషలో చెప్పినా కానీ చాలా చక్కగా ఆ నెరవేరుతుండేది వాళ్ళ కోరికలు. భక్తులు వచ్చినారు అడిగినారు అని చెప్తూనే ఆమె వాళ్ళ మనసులో ఉండే మాట చెప్పేవాళ్ళు. చాలా చిత్రంగా జరుగుతుంది. ఆ టైంలో ఇంకా పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పి భగవంతుడి నిర్ణయమో ఏమో, అల్కూరు మల్లికార్జున శాస్త్రి గారు వచ్చి వాళ్ళు ఎవరి ఇంటికి వచ్చారు, మూలమనే చితాంబర భట్టు అని పెద్ద వేద పురుషులు ఆదోని వాళ్ళు, వాళ్ళ ఇంటికి వచ్చారు. అల్కూరు మల్లికార్జున శాస్త్రి గారు గిల్కేసూగురు పక్కనే వాళ్ళ ఊరు, మహనీయులు. వాళ్ళు వచ్చి అవ్వగారి నేలక పైన బీజాక్షరాలు రాసినారని చెప్పి మనకు తెలిసినంత వరకు అదే ఉంది. అప్పటి నుంచి కూడా వాళ్ళు ఇంకా మహిమలు చెప్పినవన్నీ బాగా పెరుగుతూ వచ్చినాయి. అందరికీ సంతోషపరిచినారు. భక్తులకంతా కోరిన ఏది కోరుతారో అవి నెరవేరినాయి.
ఆ భగవంతుడు ఆ యొక్క ఆయమ్మకు 16/5/1933లో పరమపదించారు. మంగళవారం రోజు ఉదయం 5 గంటలకు కాలం చేసినారు. ఆమె వచ్చేసి ఎంతమందికి ఏది ఉన్నా కానీ చెప్పినారు అంటే ముస్లిమ్సే ఉన్నారు ఆ టెంపుల్ చుట్టూ ఉన్నా కానీ అవ్వ అంటే అంత ప్రేమ ఆ వాళ్లకు. అవ్వ ఇబా ఆమె సబ్బి బెహతరీన్ జాతర అచ్చా కరానా అని చెప్పి.